నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి గురించి తెలియజేసేందుకు మన ముందున్నారు శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వజ్జల వెంకటేశ్వర శర్మ గారు. సార్ నమస్తే అండి. ఈ వినాయక చవితి మనకి ఏ రోజు జరుపుకోవాలి అంటే కొంతమంది మంగళవారం జరుపుకోవాలి, బుధవారం జరుపుకోవాలని సందిగ్ధంలో ఉన్నారు. వినాయక చవితిని మనం ఏ రోజు జరుపుకోవాలి?
ముందుగా గోదావరిఖని పట్టణ ప్రజలకు గణపతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం గం గణపతయే నమో నమః. వినాయక చవితికి ఏ రోజు జరుపుకోవాలని జరుపుకోవాలని అందరికీ సందేహంగా ఉంది చాలామందికి. మంగళవారమా, చవితి చంద్రుడు మంగళవారం నాడు ఉంటున్నాడు, బుధవారం చేసుకోవాలా? ఈ విశ్వవసు సంవ విశ్వవసునామ సంవత్సరంలో అందరికీ సందిగ్ధంగా ఉంది. అయితే ముఖ్యంగా మనకు ఏ రోజైతే మధ్యాహ్న వ్యాప్తి ఆ యొక్క చవితి ఉంటుందో ఆ రోజు వినాయక చవితి చేసుకోవాలి. అది మనకు బుధవారం నాడు ఉండడం వల్ల వినాయక చవితిని బుధవారం నాడే ఆచరించాలి. ప్రజలు
ఓకే, అంటే బుధవారం రోజు వినాయక చవితిని మనం చేసుకోవాలంటారు.
చేసుకోవాలి.
ఓకే, అయితే నిమజ్జనం కూడా ఆ శుక్రవారం వస్తుంది కదా అనేసి నిమజ్జనం చేయొచ్చా చేయరాదా అని చాలా మంది అట్లా కూడా అనుకుంటూ ఉంటారు. దానివల్ల చేయొచ్చా చేయరాదా?
గణపతి ఉత్సవం అనేటివి గణపతికి నవరాత్రాలు లేనప్పటికీ గణపతి ఉత్సవాలు అనేటివి సామూహికంగా జరుపుకునే ఉత్సవాలు ముఖ్యంగా. ఎందుకంటే ఆ రోజు బాలగంగాధర్ పెట్టిన ఉద్దేశం కూడా తిలక్ ఆయన శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు పెట్టిన ఉద్దేశం కూడా అందరూ కూడా సామూహికంగా ఈ యొక్క గణపతి ఉత్సవాలను జరుపుకోవాలని ఆ ఉద్దేశంతో పెట్టాడు. ఒకవేళ నవరాత్రాలు లేనప్పటికీ ఈ ఉత్సవాలను జరుపుకునే ముందు సామూహికంగా జరుపుకోవాలి, ఒక నిర్ణయానికి వచ్చి జరుపుకోవాలి. శుక్రవారం అనేది ఎటువంటి ఆలోచన అవసరం లేదు. ఎందుకంటే మనకు ప్రామాణికంగా ఉన్న నవరాత్ర ఉత్సవాలు అమ్మవారి కానీ శ్రీరాముని కానీ వసంత నవరాత్రులు అమ్మవారికి చేస్తున్నప్పటికీ కానీ తిథి ప్రామాణికమే ఉంటుంది. మనకు రోజు ప్రామాణికం ఎప్పుడు కూడా లేదు. ఆ తిథి ప్రకారము పాడ్యమి రోజు ప్రారంభమై విజయదశమి రోజుతోనే ఆ నవరాత్రాలన్నీ కూడా ముగుస్తుంటాయి అమ్మవారికి. అదేవిధంగా వసంత నవరాత్రులను కూడా పాడ్యమితో ప్రారంభమై దశమితో ముగుస్తాయి. ఆ దశమి ఏ రోజు వచ్చింది, శుక్రవారం వచ్చిందా, గురువారం వచ్చిందా, బుధవారం వచ్చిందా అనే సందేహం అవసరం లేదు. శుక్రవారం వచ్చినప్పుడు అమ్మవారిని కూడా నిమజ్జనం చేస్తుంటాం మనం విజయదశమి రోజు. ఎటువంటి ఆలోచన పడద్దు. శుక్రవారం అనేది అంటే అదేదో
అంటే కొంతమంది అంటారుగా పసుపు కుంకుమ శుక్రవారం బయటికి పోవద్దు అని, ఆడవాళ్ళకి ఒక సెంటిమెంట్ అనేది ఉంటది కదా.
ఇది ఒక చక్రీయ పద్ధతి. అంటే మనము పూజా దీక్షాకాలం పూర్తి ఏ రోజు అవుతుందో ఆ రోజుతోని ముగింపు చేసుకోవాల్సింది. అది శుక్రవారమైన పసుపు కుంకుమాలకు ఇది ఎటువంటి దోషము లేనటువంటి కార్యం.
ఉమ్. ఉమ్.
పసుపు కుంకుమాలు బయటికి వెళ్ళొద్దు అనే దానిపైన అసలు అది ఒక తప్పుడు ఆలోచన. ఎందుకంటే మనం శుక్రవారం రోజు కూడా పసుపు కుంకుమ పెట్టేందుకు బయటికి వెళ్తాం వ్రతాలు చేసుకున్నప్పుడు, అంటే ఆ రోజు వెళ్తలేవా?
అవును. అవును.
అదొక సత్కార్యము, అదొక వ్రతము, అదొక నియమము.
ఉమ్.
ఆ నియమమును బట్టి ఆచరించాలి. కానీ శుక్రవారం అమ్మాయికి పెళ్లి చేస్తలేమా, అది శ్రేయస్కరం కాదా?
అవును.
వారాల్లో కింద శుక్రవారం శ్రేయస్కరం వారం పెళ్లి చేసి అమ్మాయిని పంపుతలేమా? ఎందుకు ఇటువంటి ఆలోచనలు? ఒక సత్కార్యము, ఒక దీక్షాకాలం పాటిస్తున్నప్పుడు ఎటువంటి సందేహం లేకుండా శుక్రవారం నాడు గణపతి నిమజ్జనము సామూహికంగా చేసుకోవచ్చును. ఎటువంటి ఆలోచన కూడా అవసరం లేదు. ఈ విశ్వావసునామ సంవత్సరం మన గోదావరిఖని పట్టణ ప్రజలందరూ కూడా శుక్రవారం నాడు ఈ నిమజ్జన ఉత్సవాన్ని చేసుకోవచ్చు.
మరి ఈ ఉత్సవాల్లో భక్తుల కోరికలు సిద్ధించాలంటే ఏ విధంగా నియమాలు పాటించాలి, ఏ విధంగా ఆచరించాలి?
ఏ ఏ ఉత్సవం చేసినా, ఏ పూజా కార్యక్రమం చేసినా ఏదైనా ఒక దీక్షతో చేయాలి. దీక్ష పాటించినప్పుడే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. దీక్ష ఆచరించాలి. ఆ దీక్ష ఆచ గణపతి యొక్క దీక్ష ఆచరిస్తే జ్ఞానం వస్తుంది, యశస్సు వస్తుంది, విద్య వస్తుంది, ఉద్యోగం లేనటువంటి వానికి ఉద్యోగం వస్తే ఏ కోరికను కోరి చేస్తాము. ఎందుకంటే ఆయన భార్యలు ఇద్దరు, సిద్ధి బుద్ధి. ఒకటేమో కోరికలు సిద్ధించేటందుకు, ఒకటేమో జ్ఞానం బుద్ధిని కలిగించేటందుకు.
ఉమ్.
ఇవి రెండు ఉన్నాయి కనుక ఆ గణపతి యొక్క దీక్ష అంటే ఎన్ని దీక్షలు ఉన్నప్పటికీ గణపతిలోనే ప్రారంభమవుతాయి కనుక మనకి ఏ పూజలైనా ఆ గణపతి దీక్షను ఆచరించి ఇంకా వేరే దీక్షలు చేస్తే మనకు సత్ఫలితాన్ని కూడా పొందుతాము. ఈ గణపతి దీక్ష నలభై ఒక్క రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ కనీసం పదకొండు రోజులైనా ఆచరిస్తే కోరిన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి.
అంటే ఇప్పుడు దీక్ష తీసుకోవడం అంటే మనకి ఓకే, ఇప్పుడు అమ్మవారికి అయితే దీక్ష తీసుకోవడం అంటే ఎరుపు రంగు దుస్తులు ధరించి దీక్ష తీసుకోవడం అనేసి ఉంటది, ఒక నియమం అనేది ఉంటది. అదే విధంగా మనకి వినాయకుడికి దీక్ష తీసుకోవడం అంటే దానికి సపరేట్ గా ఏమన్నా దుస్తులు ధరించాలా? ఇంకా
ముఖ్యంగా ఈ దుస్తుల నియమం చాలా చక్కని ప్రశ్న అడిగారు. దుస్తులు అనేది ఆ గణపతికి ఇష్టమైన రంగు సింధూరం కలర్. సింధూరం రంగు దుస్తులు అంటే నేను ఎరుపు రంగు దుస్తులు కూడా ధరించవచ్చును, కానీ సింధూరం రంగు దుస్తులు ధరించి ఈ దీక్ష చేయడం చాలా ఆ, కోరికలు సిద్ధించేటందుకు సులభమైన మార్గం.
ఓకే, అట్లా అంటే ఎన్ని రోజులు ఇప్పుడు ఈ దీక్ష వినాయక చవితి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పదకొండు రోజులు పాటించాలా, లేకపోతే మధ్యలో?
ఆ వినాయక వినాయక చవితి రోజు, ఎందుకంటే మనం ఎట్లా కూడా వినాయకులను పెట్టుకుంటాం, ప్రతి వాడలో కూడా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ఉమ్.
సులభంగా చేసుకోవడానికి ముఖ్యంగా ఇది వినాయకునికి సంబంధించినవి ఇవన్నీ కూడా దేవపక్షాలు. కోరికలు సిద్ధించాలంటే ఇప్పుడు దేవతా పూజలు ఆచరించాలి. తర్వాత వచ్చేవి పితృపక్షాలు, అప్పుడు పితృదేవతల పూజలు ఆచరించాలి.
ఉమ్.
ఈ దేవతా పూజలు ఆచరించాలంటే ఒక దీక్షతోని పదకొండు రోజులు గిట్ట తీసుకున్నట్టయితే ఆదివారంతోని ఈ దీక్షాకాలం ముగుస్తుంది.
ఓ, అంటే మనకి నిమజ్జనం అయిన తర్వాత కూడా అంటారు.
మనము చ ఆ వినాయక చవితితో ప్రారంభం చేసుకొని నిమజ్జనం శుక్రవారం చేసుకుంటాం.
ఆ!
చేసుకుంటే ఆదివారంతో దీక్షాకాలం పూర్తి చేసుకుంటే మనం కూడా పదకొండు రోజులు పూర్తవుతాయి. ఎటువంటి సందేహం లేకుండా పదకొండు రోజులు ఆచరించాలి ఈ దీక్షకాలం.
అంటే ఇప్పుడు ఓ- మనం పదకొండు రోజులు ఉంచుతాం కాబట్టి పదకొండు రోజులు తీసుకుంటాం. ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసులలో ఐదు రోజులు ఆ
తొమ్మిది మన దగ్గర తొమ్మిది రోజులు ఉంచినప్పటికీ ఇంకా నిమజ్జనం అయ్యేసరికి పదో రోజు అవుతుంది.
పదకొ ఇంకొక రోజు ఎక్స్ట్రా అంటారు.
ఇంకొక రోజు ఉండి ఆ మనం ఎందుకంటే ఎటువంటి మనం ఏ పూజలు చేసినా పూజ పూర్తి కాగానే, దీక్ష పూర్తి కాగానే నాన్ వెజ్ తినడం ఇవన్నీ కూడా మాంసాహార భోజన మద్యపానం సేవించకుండా ఉండి ఇంకొక రోజు ఉండి ఆ పదకొండు రోజులు ఏదైనా ఏకాదశ కాలము ఆచరిస్తే సిద్ధిస్తుంది కనుక పదకొండు రోజులు ఆచరిస్తే మనకు మనం చేసిన దీక్ష కూడా ఫలము సిద్ధిస్తుంది.
ఆ అంటే ఇప్పుడు మన కొన్ని కొన్ని ఎగ్జాంపుల్ గా హైదరాబాద్ లో కొంతమంది ఫైవ్ డేసే పెడతారు. కొన్ని ప్లేసులలో పదకొండు రోజులు, తొమ్మిది రోజులు నవరాత్రులు జరపకుండా ఐదు రోజులకి నిమజ్జనం చేస్తా ఉంటారు, ముందు ముందు చేస్తా ఉంటారు. అలాంటి వాళ్ళు దీక్ష తీసుకుంటారు కదా, వాళ్ళు కూడా దీక్ష ఐదు రోజులు నిమజ్జనం అయినా పదకొండు రోజుల వరకు ఉండాలి అంటారు ఖచ్చితంగా.
దీక్ష పదకొండు రోజులు దీక్షాకాలం ఆచరించాలి. అంటే గణపతికి ఉత్సవాలు కానీ పదకొండు రోజులు దీక్ష ఎక్కడ గణపతి ఉంటుందో అక్కడికి వెళ్ళి హారతి తీసుకొని ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని, ఒకవేళ అది కూడా వీలు కాదన్నప్పుడు ఇంట్లోపల ఒక కలశాన్ని పెట్టుకొని ఆరాధన చేసుకున్నా సరిపోతుంది.
హా. ఉమ్. ఉమ్. ఇంట్లో
లేకపోతే చిన్న మట్టి విగ్రహాన్ని పెట్టుకొని రోజు దూర్వాలతోని స్వామి వారిని పూజించినా సరిపోతుంది.
ఇంకో చిన్న డౌట్, ఇప్పుడు మనం దీక్ష తీసుకుంటే మండపం దగ్గరికి వెళ్ళి హారతి తీసుకుంటే సరిపోతుందా, లేకపోతే ఇంట్లో కూడా మనం ఏమన్నా సపరేట్ గా అయ్యప్పకి పెట్టుకున్నట్టుగా సపరేట్ గా ఏమన్నా తీసుకోవాలా?
అటువంటివి ఏం అవసరం లేదు. అక్కడ మండపం మీద నిత్యము పూజలు జరుగుతుంటే ఉదయం సాయంత్రం మనం వెళ్ళి అక్కడే అష్టోత్తరము అక్కడే, ఎందుకంటే ఆచార్యులు ఉంటారు, గురువులు ఉంటారు, వాళ్ళతోని కలిసి ఆచరించినప్పుడు మనకు ఎన్నో విషయాలు, చక్కనైన విషయాలు తెలుస్తుంటే కనుక అక్కడికి వెళ్ళి వారి వెంబడి అష్టోత్తరం చదువుకొని ఆ స్వామివారి కార్యక్రమంలో నిష్టగా నియమంతో పా పాటించేస్తే అది సిద్ధిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొందరికి కొన్ని అంటే కొన్ని వృత్తుల్లో ఉండేటి వాళ్ళకు ఈ దీక్షాకాలంలో మరి మేము ఆ వేరే వే వే ఆ అటువంటి సమయం లోపల మనకు వీలైన సమయంలో ఆచరించినా సరిపోతుంది.
ఆ, సాయంత్రం వె- వెళ్ళలేము అన్న టైంకి. ఓకే.
ముఖ్యంగా ప్రాతకాలం నిద్ర లేవడం ఒక నియమం.
ఉమ్.
ఏ దీక్ష ఆచరించినా ఒకవేళ సూర్యోదయం అయిన తర్వాత దీక్ష ఆచరించినా అది ఏ దీక్ష అయినా కానీ ఆ దీక్షకు ఫలితం లేదు.
ఉమ్.
సూర్యోదయం బెరుకు గిట్ట మనం నిద్ర లేచి కాలకృత్యాలు తీసుకోకపోతే ఆ దీక్ష చేసిన ఫలితం ఉండదు. రాత్రి నేను దేవుని పూజలోనే ఉన్నాను, నేను రెండింటి దాకా తెలివితో ఉన్నాను, అందుకే నిద్రపోతున్నా అంటే కుదరదు.
ఉమ్.
దీక్ష అంటే ఖచ్చితమైన నియమాలతో కూడుకున్నదే దీక్ష. అటువంటప్పుడు దీక్ష తీసుకోవద్దు మనకు వీలు కానప్పుడు.
ఆడవారైనా మగవారైనా, ఇప్పుడు మహిళలైనా పురుషులైనా ఎవరైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చును, కానీ మహిళలు తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే వానికి వాళ్ళకు కొన్ని ఆ శారీరక పరిస్థితులు ఉంటాయి కనుక, అంటే చిన్న పిల్లవాళ్ళు, కన్నె పిల్లలు కానీ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు కానీ ఈ దీక్షను ఆచరించవచ్చును.
ఉమ్. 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 ఓకే. ఇంకో చిన్న విషయము, అంటే గణపతికి మనం తులసి మాల ఎక్కదు అని అంటారు.
ఎన్- ఎందుకని?
చాలా చక్కని విషయం అడిగారు. ఎందుకంటే మనం ఈ దీక్ష లోపల మాల వేసుకోవాలి. ఎందుకంటే మాల అంటే ఒక నియమం, కంకణం ధరించాలి, ఒక నియమము.
ఉమ్.
వీలైతే గణపతి ముద్ర లేకున్నా ఒక మాలను ధరించినప్పటికీ మనం గణపతి ముద్రను మన మంత్రంతోని ఎప్పుడైతే మెడలు వేసుకుంటామో అప్పుడు అది గణపతి మాల అయిపోతుంది.
ఉమ్.
చేతి కంకణాన్ని ధరించి తులసి మాలలు మాత్రం నిషేధం. ఎందుకంటే అప్పుడు ఆ కాలం లోపల ఒక మనకు గణపతి అమ్మవారు గణపతిని చూసి తులసి అమ్మవారు మోహించి నన్ను వివాహం ఆడమంటే ఆ గణపతి చెప్పాడు, నేను బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నానమ్మా అంటే ఆమె ఇంకా ముందరి ముందరికి వచ్చినప్పుడు నువ్వు ఒక రాక్షసుతో ఉండిపోతావని చెప్పాడు.
ఉమ్.
అదేవిధంగా ఆమె శంఖచూడనే రాక్షసుని వివాహం ఆడింది. అది వేరే పురాణ చరిత్రలో ఇంకా ఉన్నది, దాని గురించి వెళ్తే ఇంకా చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకే తులసి మాలను కాకుండా ముఖ్యంగా స్ఫటిక మాల కానీ పగడాల మాల చాలా శ్రేయస్కరం గణపతికి.
ఓకే. ఉమ్.
పగడాలు కానీ స్ఫటికాలు కానీ ఎర్రచంద్రం కానీ ఏ మాలైనా ధరించండి.
ఓకే.
మాలలు మాలలు ధరించి దీక్ష అనే మాల అంటే మనం ఒక డ్రెస్ కోడ్ అంటే మనం ఒక యూనిఫామ్ అన్నట్టు.
ఉమ్. ఉమ్.
మనం చూసినప్పుడు ఇతను దీక్షలో ఉన్నాడు అని తెలిసినప్పుడు మనకు పనికిరాని వాళ్ళు ఎవరున్నా దూరంగా వెళ్తారు, అనవసరమైన విషయాలు మన ముందట మాట్లాడరు.
ఉమ్. దూరంగా వెళ్తారు. ఓకే.
అందుకే మనము దీక్షలో ఉన్నామనే విషయం ఎదుటి వానికి తెలిసినందుకే ఇది మనం ఈ యొక్క దుస్తులు ధరించడం ఆత్మశుద్ధిని మించింది లేదు.
దుస్తులు ధరించాలి.
మనం మంచిగా కూర్చొని అనుష్ఠానం చేసినప్పుడు కానీ అది కావాలంటే కూడా పక్కన ఉన్న పరిస్థితులు కూడా మనకు అనుకూలించాలి కనుక మనం మాలను ధరించడము, ఆ రంగు దుస్తులను ధరించడము, ఒకవేళ గిట్ట సింధూరం లేనప్పుడు కాషాయం కానీ ఎరుపు వర్ణం కానీ దుస్తులు ధరించి ముఖాన గంధము ధరించి అన్ని నియమాల ప్రకారమే దీని ఈ యొక్క మాల వేసుకున్నప్పుడు ఏకభుక్తం అంటే ఒక పూట భోజనము, సాయంకాలంలో అల్పాహారము, ఆ ఆ విధంగా రాత్రి కాలంలో నిద్ర, సూర్యోదయము కాకముందే నిద్ర లేవాలి. కొన్ని చోట్ల మరి కొన్ని వృత్తులలో ఉన్నప్పుడు ఇప్పుడు పోలీసు వృత్తిలో ఉంటారు, కొందరు సింగరేణి పని చేస్తుంటారు.
ఉమ్. అవును.
మరి వాళ్ళకి ఎట్లా అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన కర్మను మనం ఆచరించిన తర్వాతనే దీక్షాకాలాన్ని ఆచరించాలి.
ఓకే.
అంటే మన వృత్తికి గిట్ట న్యాయం చేయకుండా మనం ఎటువంటి మాలను ధరించినా కానీ ఆ ఫలితం మనకు చెందదు.
ఫలితం అనేది ఉండదు. ఉమ్.
మనం ఏమంటాము, నేను భిక్షకి వెళ్ళాలి స్వామి, రెండు అవుతున్నది అని మనం అడుగుతున్నాం అనుకో ఎదుటి వ్యక్తిని, ఆ పుణ్యం అతనికి వస్తుంది దీక్షాకాలం లోపల.
అవును. ఓహో! ఓకే.
ఎందుకంటే మనము మన పనిని చేయకుండా మనం దీక్ష చేయడం అంటే ఎప్పుడైనా మన వృత్తిని మనం మనం చేసే వృత్తికి న్యాయం చేయాలి.
ఓకే.
అంటే పోలీసు వారైతే వాళ్ళ బట్టలు వాళ్ళు వేసుకొని వాళ్ళు వృత్తి చేసిన తర్వాత తర్వాత మళ్ళీ స్నానం చేసి శుచిగా మా ధరించాలి.
ఓకే.
ఎందుకంటే వృత్తికి కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉంది. మనం ఆ వృత్తికి న్యాయం చేసిన తర్వాత మన దీక్షాకాలాన్ని నిష్ఠతో నియమంతో కొనసాగించాలి.
ఓకే. ఇప్పుడు ఆ, గణపతికి మనం గరకమాల అని, మోదుగుల మాల అని, ఆ, ఇట్లా వస్త్రమాల అని వేస్తా ఉంటాం.
ఆ
అసలు ఖచ్చితంగా వేయాలా? కొన్ని కొన్ని చోట్ల అయితే తప్పదు ఈ రోజు వేయాలి అన్నట్టుగా అట్లా ఉంటది. అది
గణపతికి ఇష్టమైన వాటి లోపల మోదుకలు.
ఉమ్.
గరక, ఆ గరకతోని జ్ఞానం సిద్ధిస్తుంది.
ఓకే.
ఆ మోదుకలు ఆయనకు సమర్పించినప్పుడు మనకు ఆరోగ్యం కలుగుతుంది.
ఉమ్.
అందుకే ఆ స్వామి వారికి ఇష్టమైన గరకమాలను అంటే వీలైతే వేయవచ్చు, లేకపోతే పూలతో కూడా పూజ చేయవచ్చు, అక్షింతలతో కూడా చేయవచ్చును.
ఉమ్.
మాకు ప్రశాంతంగా కూర్చొని నియమనిష్టలతోని భగవంతుణ్ణి, ముఖ్యంగా ఈ దీక్షాకాలం లోపల ఆ స్వామి వారి అష్టోత్తరం చదువుకోవడం ఉదయము సాయంత్రం.
ఉమ్.
మనకు ఒకవేళ డ్యూటీలో ఉంటే ఆ కాలం దాటిన తర్వాతనే వచ్చి స్నానం చేసి చేసుకోవాలి.
ఓకే.
కొందరు తొమ్మిది గంటలకు వస్తారు, తొమ్మిది గంటలకు స్నానం చేసేసి దీపం ముందు దండం పెట్టుకొని దీపం వెలిగించుకొని అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది.
ఉమ్.
ఇందులో కోరికలు సిద్ధించడానికి స్వామివారి మంత్రమును రోజు పఠించాలి. గం గణపతయే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః, అష్టవినాయక నమో నమః, విఘ్న వినాయక నమో నమః. ఇది మనం అనడం కాదు, ఆ మండపాల దగ్గర మనం ఒక్కళ్ళమే చేస్తే నూట ఎనిమిది సార్లు కాకుండా మండపం దగ్గర ఉన్న వాళ్ళందరితో కూడా ఈ మంత్రాన్ని చేపిస్తే ఆ పుణ్యఫలమును మనం కూడా పొందుతాం వాళ్ళందరితో కలిపి.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరి చేత అనిపించడం వల్ల, వాళ్ళు మనం చెప్పడం వల్ల చేయడం వల్ల, ఎందుకంటే మనము అన్నిటికంటే గొప్ప సాయం ప్రపంచంలో ఏదైనా ఉన్నదంటే వివేకానందుడు చెప్పిన దాంట్లోపల ఎప్పుడు కూడా ఒక సాయం, ఫిజికల్ హెల్ప్ ఏం గొప్ప లేదు.
ఉమ్.
ఇప్పుడు ఆకలి అవుతున్నది, నాకు అన్నం పె నేను ఒకళ్ళకి అన్నం పెట్టాను, ఆ అన్నం ఆకలి అయినప్పుడు ఆ రోజు వరకు మీరు గుర్తుంటారు, ఈరోజు భోజనం. మళ్ళీ రెండో రోజు ఇంకొకటి పెట్టినప్పుడు అబ్బా మనల్ని మర్చిపోతాడు అతనికి. ఇది అక్కడితోనే ఎండ్ అయిపోతుంది ఆ ఫిజికల్ హెల్ప్ అనేది.
ఉమ్. ఉమ్.
అవసరానికి చేసే హెల్ప్, ఇంటలెక్చువల్. మనం ఒక ఉద్యోగాన్ని ఇప్పించాం, ఈ జన్మ అంతా తలుచుకుంటాడు ఆ ఉద్యోగం చేసిన రోజు.
ఉమ్. ఉమ్.
జన్మాంతరం ఏంటిది? అందుకే స్పిరిచువల్ నాలెడ్జ్ అన్నిటికంటే గొప్పదైంది ఏంటంటే ఆధ్యాత్మికమైన గురువులను మనం పొందడం.
ఉమ్.
ఆధ్యాత్మికంగా మనం గురువులను ఎప్పుడైతే పొందుతామో వాళ్ళు ఇచ్చే నాలెడ్జ్ అనేది మన జన్మాంతరం, జన్మ అయిపోయిన తర్వాత కూడా మనము ప్రయాణం చేసేటప్పుడు మనకు ఆ భగవంతుణ్ణి పొందుతున్నప్పుడు అబ్బా నాకు ఎంత భాగ్యాన్ని కలిగించాడు, ఆ రోజు నేను ఈ దానము, ఈ ధర్మము, ఈ నియమము, ఈ నిష్టను కలిగి ఉన్నాను కనుక నేను ఇటువంటిది పొందగలిగాను, ఈ వైకుంఠాన్ని కానీ కైలాసాన్ని కానీ భగవంతుని చేరగలుగుతున్నాను, ఈరోజు నాకు ఎటువంటి కష్టాలు లేకుండా నా ఆత్మకు అని అని చెప్పి మనం తలుచుకుంటాడు. అందుకే అన్నిటికంటే గొప్పదైనది ప్రపంచం లోపల ఏదైనా ఉందంటే స్పిరిచువల్ నాలెడ్జ్. అందుకే భగవంతుని నామస్మరణ మనము అందరితో కూడా చేయాలి.
ఉమ్.
ఆధ్యాత్మికంగా అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా ఈ మంత్రాన్ని రో నూట ఎనిమిది సార్లు ఉదయము సాయంత్రం చేయండి.
గం గణపతయే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, విఘ్న వినాయక నమో నమః.
మరొకసారి
ఈ మంత్రాన్ని అందరూ కూడా నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఈ యొక్క పదకొండు రోజులు కూడా దీక్షాకాలాన్ని చక్కగా ఆచరించారు. ఎందుకంటే మనం ఎట్లా ఉత్సవాలు చేసుకుంటాం, నవరాత్రి ఉత్సవాలు, మన దీక్ష భగ్నం అవుతున్నది ఎక్కడ అంటే తొమ్మిది రోజులు చక్కగానే ఆచరిస్తున్నాము, కానీ పదో రోజు మనం ఊరేగింపులోనే అది ఇన్ని రోజులు చేసింది అన్ని కూడా ఆ యొక్క తేనె లోపల, పట్టు తేనె లోపల ఒక నీళ్ళ చుక్క తీసుకొచ్చి వేస్తున్నాం.
<laughs>
అక్కడితోని మనం ఇన్ని రోజులు చేసిన పుణ్యమా పాపాన్ని మూట కట్టుతున్నాం.
పాపం అన్నట్టు.
అందుకే దీక్ష తీసుకొని, దీక్ష తీసుకున్నప్పుడే దేనికైనా ఫలితం ఉంటుంది. దేనికైనా దీక్ష తీసుకుంటేనే ఫలితం. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసే ఉద్యోగానికే గుర్తింపు ఉంటుంది. కూలికి పోతేనో దానికి పోతేనో ఈరోజు పని దొరికితే రేపు పని దొరకదు.
ఉమ్.
కానీ ఒక నియమంగా ఒక చోటికి వెళ్ళి రోజు పని చేస్తున్నాం అనుకో, మనకు ఖచ్చితంగా నెల రోజులకు జీతం వస్తుంది, దానికి ఫలితాన్ని పొందుతాం.
ఉమ్.
లేని పక్షంలో ఈరోజు ఇక్కడ ఉద్యోగం ఉంటుంది, అక్కడ ఉండదు. అందుకే మనం ఈ దీక్షా కాలాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇంకేమైనా మీకు అనుమానాలు ఉంటే నా నెంబర్లో సంప్రదించండి, నేను మీకు తెలియజేస్తాను ఎట్లా ఆచరించాలో కూడా. ముఖ్యంగా నా నెంబరు నోట్ చేసుకోండి, eight six three nine double three eight five nine four. బోలో గణేష్ మహారాజ్ కి.
పురోహితులు గారు చెప్పినట్టుగా మనం వినాయక చవితిని నియమ నిబంధనలతోటి నిష్ఠతోటి జరుపుకొని అదేవిధంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ T18NEWS మన ఛానల్ మరణిస్తాం.